నమస్తే, welcome to Real Media. Kumaraswamy గారు నమస్తే.
నమస్కారం సార్.
అన్న, మన అన్న సోషల్ వర్కర్ కరీంనగర్లో. మీరు రియల్ మీడియాకి వచ్చినందుకు thank you అన్న.
అన్న, thank you అన్న.
అన్న, ప్రస్తుతం మీరు సోషల్ వర్క్స్ కూడా చాలానే చేస్తారట కదా అన్న కరీంనగర్?
అన్న, చేస్తా అన్న. చాలా రోజులు అవుతుంది, మేము 8 సంవత్సరాలు అవుతుంది అన్న.
8 సంవత్సరాలు అవుతుంది.
8 సంవత్సరాలు.
మన ట్రస్ట్ అలాంటిది ఏమైనా ఉందా మీకు?
ఉందన్న. ప్రజా మార్పు సేవా సమితి ఫౌండేషన్ అని కరీంనగర్లో ఆర్గనైజేషన్ చేస్తున్నాం. విలేజ్ టు విలేజ్ వెళ్ళి చేస్తున్నాం.
అందులో మీ పాత్ర ఏంటిది?
నా పాత్ర జనరల్ అయితే నేనైతే సేవ చేయడానికి వెళ్తున్నాం ఎక్కడికైనా, కానీ ఫౌండేషన్ స్టార్ట్ చేసింది మాత్రం నేనే. నా పేరు కుమార్ స్వామి. మాది వచ్చేసి కాలువ శ్రీరాంపూర్ మండల్, పెగడపల్లి. నేను ఉండేది కరీంనగర్లో ఉంటున్నాను.
ఇప్పుడు సోషల్ వర్క్ లోకి వచ్చేది దేని ఉద్దేశంగా తీసుకుని, దేని ఆదర్శంగా తీసుకొని వచ్చేది?
ప్రజల జీవన శైలి కొంచెం మారాలనే ఉద్దేశంతోనే ప్రజా మార్పు సేవా సమితి ఫౌండేషన్ అని దీన్ని ఆర్గనైజేషన్ చేయబడుతుంది.
ముఖ్య ఉద్దేశం ఏంటిది ఆ ట్రస్ట్ది?
ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అనాగరికత నుంచి నాగరికతను నేర్చుకున్నాం మనం, కానీ నాగరికతను అవలంబించడం లేదు. అనాగరికతనే మనం పాటిస్తున్నాం. ఎలా అంటే అర్ధనగ్నమైన డ్రెస్సులు వేసుకోవడం, విచ్చలవిడిగా తిరగడం, తర్వాత తల్లిదండ్రులు చెప్తే వినకుండా యాక్సిడెంట్లు కావడం, వీటిపైన ఎక్కువ మేము అది చేస్తున్నామన్న, అవేర్నెస్ చేస్తున్నాం.
అవేర్నెస్ ఇస్తారు, మార్పు కలుగుతుంది అంటారు మీరు చెప్తే?
ఇప్పటి వరకైతే నేను మోటివేషన్ చేసిన దగ్గర నుండి దాదాపు ఒక 100-200 మంది అనుక మారారు. చాలామంది అంటే 35-40 బిలో ఉన్న వాళ్ళందరూ ఏమంటున్నారంటే, సార్ మీరు చేసే కార్యక్రమానికి ఎవరు అడ్డు చెప్పరు, 100% అది సక్సెస్ అవుతుంది. ఎవరో చెప్పింది గొప్ప కాదు, మనమే చెప్పాలా, మనం చెప్పిన దాన్ని మనం పాటించడంలో అదే గొప్ప సార్ అని చెప్పి నా పైన చాలామంది మంచి వ్యక్తం చేస్తున్నారు, అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు వ్యతిరేకత అనేది ఏం లేదు. మా ప్రతి కార్యక్రమం ఎక్కడుంటే అక్కడికి వెళ్తున్నాను నేను. బస్సులో కూడా ఒక 10 నిమిషాలు నాకు టైం ఇస్తే మీకు అందరికి ఒక 10 నిమిషాలు మోటివేట్ చేస్తా, మీరు ఒక 10 నిమిషాలు ఫోన్ బంద్ చేయండి, మీరు కమ్యూనికేషన్ బంద్ చేయండి అంటే ఆ బస్సులో కానీ ఎక్కడ కానీ బంద్ చేస్తూ ఉన్నారు. నా మాటలు విన్న తర్వాత అందరు లేచి దండం పెడతా ఉన్నారు.
ఏం చెప్తారు మీరు అక్కడ అక్కడికి పోతే పబ్లిక్ మీరు ఏమని చెప్తారు?
పబ్లిక్ నేను ఆడియన్స్కి ఏం చెప్తున్నానంటే, ఫస్ట్ వ్యసనాలకు బానిస అవుతున్నారు పిల్లలందరూ.
మా ఆడియన్స్ కూడా చెప్పండి.
చిన్న వయసులోనే యాక్సిడెంట్ జరుగుతున్నాయి. అది ఎవరి తప్పు అంటే తల్లిదండ్రుల తప్పు. తల్లిదండ్రుల తప్పు అని కొందరు నన్ను మందలించారు. తల్లిదండ్రులు ఎలా తప్పు చేస్తున్నారు అని అంటే, మన అబ్బాయి ఎన్ని గంటలకు కాలేజీకి వెళ్తుండు, మన అబ్బాయి ఎన్ని గంటలకు ఇంటికి వస్తుండు, వాడు ఏం చేస్తుండు అనేది తల్లిదండ్రులు ఆ పిల్లల పైన కొంచెం అవగాహన పెట్టి వాళ్ళని కంట్రోల్లో పెడితే వాళ్ళు సరైన దారిలోకి వస్తారు. కానీ అలా చేయడం లేదు. ఒక 3 లక్షల 4 లక్షల బండి కొనిస్తా, కొనిచ్చిన తర్వాత వాడు చనిపోతా అంటుండు, నేను బండి కొనియకుంటా అంటే బండి కొనియడం వల్లనే ఈ ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి. మొన్న రీసెంట్లీ కూడా కరీంనగర్లో ముగ్గురు అబ్బాయిలు చనిపోయారు. దేనివల్ల? రాత్రి 2 గంటలకు, 3 గంటలకు తాగి రోడ్ల మీద బండ్లు నడపడం, విచ్చలవిడిగా తిరగడం, దానివల్ల. అయితే అలాంటి వాటి కోసం నేను తల్లిదండ్రులకు ఏం చెప్తున్నానంటే, ప్రియమైన తల్లిదండ్రులారా, మీరు మీ పిల్లల్ని కండిషన్ ఉంచుకోండి, మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. కని పెంచడం అది కాదు, వాళ్ళను సరి అయిన క్రమశిక్షణలో పెట్టడం కూడా తల్లిదండ్రుల బాధ్యత. గురువులు పోషకకర్తలు, అంటే తల్లిదండ్రులు పోషకకర్తలు ఓన్లీ. కానీ గురువులు వచ్చేసి విద్యా విధానం, విద్యను, బుద్ధిని, జ్ఞానాన్ని, ప్రపంచాన్ని చక్కదిద్దే అట్లాంటి తత్వం ఒక గురువులకే ఉంటుంది. గురువులకు కూడా వాళ్ళందరికీ నా పాదాభివందనాలు.
అన్న, ఇంకా మీ ట్రస్ట్ ద్వారా మీరు ఎలాంటి పనులు చేయాలనుకుంటున్నారు? ఇంకా ఎలాంటి మెసేజ్ చేయాలనుకుంటున్నారు?
ప్రజల లోపల చైతన్యం రావాలనే కోరుకుంటున్నాం. ఎలా అంటే విద్యా విధానంలో మార్పు చేయాలని కోరుకుంటున్నాం. మనకు పూర్వకాలం లోపల నేను చదువుకున్నప్పుడు బాలశిక్ష ఉండే. పెద్ద బాలశిక్ష అనేది మా నాన్నగారు చదువుకున్నప్పుడు అప్పుడు ఉండే. ఆ బాలశిక్షను మళ్ళా పాఠ్య పుస్తకాలలో పెట్టాలి, అలాగే ఉండాలని నేను కోరుకుంటున్నా. అంటే ఆ విద్యకు ఈ విద్యకు తేడా, తారతమ్యం ఏంటిది అని అంటే చాలా ఉంది. ఇప్పుడు వచ్చేసిన విద్యకు అప్పుడు వచ్చేసిన విద్యకు, అప్పుడు మన పల్లె పదాలు అనేటి అందులో చేకూర్చిన మనం ప్రతి ఒక్క పుస్తకంలో విలేజ్కి సంబంధించినవి ఎడ్ల బండి కానీ, నాగలు కానీ, ప్రతిదీ ఏదైనా పల్లెటూరులో మనం పండించే పంటల గురించి వాటిపైన అవగాహన పెట్టి అప్పుడు చేకూర్చారు ఆ పెద్ద బాలశిక్షలో. అదే బాలశిక్ష మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. తర్వాత 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పిల్లలను స్టడీ లోపల వడబోయాలి. వడబోయాలి అని అంటే వాళ్ళకు పేపర్లో లీకేజ్ కాకుండా ఎగ్జామ్ రాపియాల, తర్వాత నకలు కొట్టకుండా ఆ విధమైన విద్య ఉంటే అప్పుడు మన భారతదేశం చాలా బాగుపడుతుంది. ఎందుకనంటే ఇప్పుడు 10వ తరగతిలో వాడికి ఏం చదువు రాదు, వానికి పాస్ అవుతా ఉండు. కానీ మంచిగా చదువుకున్నోడు పాస్ అవుతలేడు. ఎందుకు అవుతలేడు అంటే నకలు కొట్టడం వల్ల జరుగుతుంది. తర్వాత మేమేం కోరుకుంటున్నాం అంటే కేజీ నుంచి పీజీ వరకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలకి వాళ్ళకు బార్డర్ మార్క్స్ 35 బార్డర్ మార్క్స్ వచ్చినా కానీ వాళ్ళకు ఖచ్చితంగా జాబ్ ఇవ్వాలి. ఎందుకనంటే వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటుండ్రు కాబట్టి వాళ్ళకి 100% ఇవ్వాలని గవర్నమెంట్ నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు కాదు, నేను చిన్నప్పటి నుంచి కూడా నాది అదే వేదన. అయితే ఇందులో ఆ పిల్లలకి సరియైన విద్య ఉంటలేదు. ఎలా ఉంటలేదు అని అంటే టీచర్స్ కూడా సరియైన సమయపాలన పాటించడం లేదు. ఒక్కొక్క ప్రైవేట్ గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్నవి వాళ్ళు ఏంటంటే 11 గంటలకు స్కూల్కి వెళ్తుండ్రు టీచర్స్. వాళ్ళను కూడా నేను సస్పెండ్ చేయించాను. జెడ్పిఎస్ఎస్ పెగడపల్లిలో 4 టీచర్లను రాకుంటే మన కలెక్టర్ అప్పుడు పేరు దేవబ్రత కంటా ఉండి ఇద్దరు వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్లు ఉండే. అప్పుడు నేను 3 టీచర్లను కూడా సస్పెండ్ చేయించాను నేను. కానీ టీచర్స్ కూడా సమయపాలన పాటించాలని వాళ్ళందరికీ కోరుకుంటున్నాను నేను.
మీరు ఇవన్నీ బస్సులలో కానీ విలేజ్లో కానీ ఇవన్నీ చెప్తా ఉంటారు.
చెప్తా ఉంటారు. మా షాప్ కాడికి వస్తే కూడా ఎవరన్నా ఒక 10 మంది వస్తారు. కొంతమంది ఫౌండేషన్ దారులు, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు నా దగ్గరకు వస్తారు. నా దగ్గరకు వచ్చి, "సార్, కుమార్ సార్, మీ దగ్గర మంచి మాటలు ఉన్నవి, మీ వల్ల సమాజంలో కొంచెం మార్పు కలుగుతుంది అనే ఉద్దేశంతోనే మేము కూడా వస్తున్నాము." అంటే పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా నా దగ్గరకు వస్తారు. వచ్చి ఒక గంట, 2 గంటలు నా దగ్గర కూర్చుండి నాతోని ఆ సమయాన్ని నాకు కేటాయించి వాళ్ళు
మీరు బుక్స్ ఏమైనా రాసిర్రా?
బుక్స్ రాయలేదు సార్. ఇప్పుడు రాయాలనే ఆలోచన ఉంది, కానీ నాకు పని ఒత్తిడి వల్ల ఇక నాకు టైం సరిపోతలేదు. నేను మార్నింగ్ 7కి వర్క్షాప్ తీస్తే మళ్ళీ నైట్ 10:30, 11 అవుతుంది నాకు.
ఏదో పాటలు రాసిరని విన్నాం మేము. ఎన్ని పాటలు రాసిర్రు మీరు?
మినిమం ఒక 35 దాకా రాశాను.
అందులో మీకు నచ్చిన పాట ఏంటిది?
ఫస్ట్ నాకు నచ్చిన పాట, నేను 92, 93 నాది ఎస్ఎస్సి. అయితే మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు భరతమాత మీద పాట ఎవరు రాయలేదు. చాలామంది రైటర్స్ ఉన్నారు, మంచి మంచి మేధావులు ఉన్నారు. కానీ మన భారతదేశం యొక్క తల్లి మీద ఒక పాట రాయలేదు ఇప్పటి వరకు. నేను రాయాలి, ఏ విధంగానైనా రాయాలనే ఆలోచనతోని భరతమాత మీద పాట రాశాను. కానీ అది బయటకు మార్కెట్లకు అనేది రాలేదు. అంటే నాకు సపోర్ట్ అనే వాళ్ళు ఎవరు లేరు. ఇక అనుకోకుండా మీరు కలిశారు ఛానల్ వాళ్ళు, అది నా అదృష్టం.
ఓకే అన్న, ఇప్పుడు అన్న ఒక పాట రాసిర్రు, దానికి ఒక స్పాన్సర్ కావాలి. స్పాన్సర్ కోసం తను చూస్తున్నారు. అన్న కష్టపడి పని చేసుకునేటోడు, అన్న టాలెంట్ ఉంది, కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల రికార్డ్ చేయలేకపోతున్నారు. ఓకేనా? ఇంకేమైనా సాంగ్స్ ఉన్నాయా? ఏదైనా పాడాలనుకుంటున్నారా మీరు మా షో ద్వారా?
ఒక పాట పాడతాను నేను.
పాడండి ఒకసారి.
భరతమాతది పాడమంటారా?
మీ ఇష్టం, మీకు ఏది మంచిగా ఉంటుంది వాడండి. మీకు ఏది నచ్చితే ఏది నచ్చితే అది వాడండి. భరతమాత అయితే ఫస్ట్ ఒక రెండు లైన్లు వాడండి, ఎవరికైనా నచ్చితే స్పాన్సర్ చేస్తారు.
సరే. ఓ భరతమాత కడిగెదనమ్మా నా కన్నీళ్ళతో నీ కాళ్ళను, నీ పాదధూళి తుడిచెదనమ్మా నా కను చెమ్మలతో. ఓ భరతమాత కడిగెదనమ్మా నా కన్నీళ్ళతో నీ కాళ్ళను, నీ పాదధూళి తుడిచెదనమ్మా నా కను చెమ్మలతో.
ఈ జన్మంతా నీకే అంకితమోయమ్మా, మరు జన్మంటూ ఉంటే మరువను మాయమ్మా, మదిలోన నీ సేవలు ఓ భరత మాత కడిగెదనమ్మ నా కన్నీళ్ళతో నీ కాళ్ళను, నీ పాద ధూళి తుడిచెదనమ్మ నా కను చెమ్మలతో. పూసేవన్నీ పువ్వులు కావని, కాసేవన్నీ కాయలు కావని, పూసేవన్నీ పువ్వులు కావని, కాసేవన్నీ కాయలు కావని, పూసే పువ్వుల తుమ్మెద నేనై తుమ్మెద వాలని పువ్వుల పైన. పూసేవన్నీ పువ్వులు కావని, కాసేవన్నీ కాయలు కావని, పూసే పువ్వుల తుమ్మెద నేనై తుమ్మెద వాలని పువ్వుల పైన, తుమ్మెద నేనై పువ్వులు తెచ్చెద నీ పూజకై నీ సేవకై.
సూపర్, సూపర్ ఉందన్న. ఈ పాట మీరే పాడాలనుకుంటున్నారా, ఎవరికైనా కావాలంటే కూడా ఇస్తారా?
అన్న, ఈ పాట ఒక్కటి నేనే పాడాలనుకుంటున్నాను.
ఓకే అన్న. ఇంకా మిగిలిన పాటలు ఏవైనా కానీ ఎవరికైనా నచ్చితే వాళ్ళకి?
ఇస్తాను.
100%.
అన్న.
ఓకే అన్న, thank you, thank you అన్న.
Thank you.
Thank you.